రాష్ట్ర రాజకీయాల్లో అత్యంత కీలక పరిణామం చోటు చేసుకోబోతుంది. ప్రధానంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి గత ప్రభుత్వంలో రాష్ట్ర మాజీ ఉప ముఖ్యమంత్రిగా, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించిన ఆళ్ల కాళీకృష్ణ alla nani ప్రస్తుతం టీడీపీ తీర్థం తీసుకోబోతున్నారు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేశారు. గడిచిన ఎన్నికల్లో ఘోర ఓటమి తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని లోపాలను ఎత్తి చూపుతూ జగన్మోహన్ రెడ్డి నియంత పోకడలో ఉన్నారు. పూర్తిగా కూడా ఆయన వ్యవహార శైలి పూర్తిగా పార్టీకి పూర్తిగా భిన్నంగా ఉంది. పార్టీలో ఎక్కడా కూడా ప్రజాస్వామ్య వ్యవస్థ లేదు. కోటరీలో ఏ ఒక్క నాయకుడిని కూడా జగన్మోహన్ రెడ్డికి దగ్గరికి వెళ్లే పరిస్థితి కూడా లేదు. ప్రస్తుతం అదే పరిస్థితి, పార్టీ అధికారం కోల్పోయినప్పుడు కూడా అదే పరిస్థితి కొనసాగుతుందంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోపాలను ఎత్తి చూపుతూ ఆయన పార్టీకి రాజీనామా చేశారు. ప్రస్తుతం జరిగిన ఆరు నెలల కాలంలో పార్టీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కీలక నేతగా కాపు సామాజిక వర్గానికి అనేక సందర్భాల్లో పెద్ద దిక్కుగా ఉన్నటువంటి alla nani ప్రస్తుతం ఏదైతే ఉన్న పరిస్థితులన్నింటినీ కూడా అధ్యయనం వేసుకుని ఆయన టీడీపీ తీర్థం తీసుకోబోతున్నారు. చంద్రబాబు సమక్షంలో పూర్తిగా కూడా టీడీపీ సంబంధించి ఆయన టీడీపీ తీర్థం తీసుకోబోతున్నారు. దీనివల్ల ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో తెలుగుదేశం పార్టీ మరింత బలోపేతమవుతుంది. తెలుగుదేశం పార్టీకి ఆది నుండి కూడా ఉభయ గోదావరి జిల్లాలో, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో చాలా బలమైన సామాజిక వర్గం, బలమైన ఓట్ బ్యాంక్ కలిగిన క్రియాశీలక రాజకీయ నాయకులు, కార్యకర్తలు కలిగినటువంటి ఆ పార్టీ ఇక్కడ మరింత బలోపేతమయ్యే అవకాశం కనబడుతుంది. ఇక్కడ ప్రధానంగా ఎన్డీఏ కూటమిలో ఉన్నప్పటికీ ఎన్డీఏ కూటమిలో టీడీపీ, జనసేన, BJP సంయుక్త ఎన్డీఏ కూటమిలో టీడీపీ తనంతట తానుగా వ్యక్తిగతంగా కూడా మరింత ముందుకు వెళ్లే పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ప్రధానంగా alla nani వంటి నాయకులను మాత్రం పార్టీలో తీసుకోవడం వల్ల ఏలూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఉన్నప్పటికీ ఏలూరు జిల్లా స్థాయిలో పూర్తిగా కూడా పట్టున్న నాయకుడు alla nani కావడంతో ఆళ్ల నానికి ప్రాధాన్యతనిచ్చి అటు చంద్రబాబు ఇటు లోకేష్ కూడా పూర్తిగా కూడా పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. దాంతో రానున్న రోజుల్లో పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా క్షేత్రస్థాయిలో పార్టీని ముందుకు తీసుకెళ్లేందుకు ఉన్న అన్ని అంశాలను కూడా పార్టీ పరిశీలిస్తున్న నేపథ్యంలో ఆళ్ల నానిని టీడీపీలోకి తీసుకునే అవకాశం చాలా స్పష్టంగా ఉంది, తీసుకోవడం కూడా జరుగుతుంది. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూకటివేళ్లతో గోదావరి జిల్లా నుంచి పక్కకు తీసేయాలంటే ఖచ్చితంగా ఫేస్ వాల్యూ ఉన్న నాయకులను తీసుకోవాలి, ప్రజాదరణ ఉన్న నాయకులను తీసుకోవాలి. ఆళ్ల కాళీకృష్ణ రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగులో కూడా ఆయన రెండు వేల తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మూడు సార్లు ఆయన విజయం చేశారు. అదేవిధంగా ఎమ్మెల్సీగా కూడా బాధ్యతలు నిర్వహించారు. అనేక పదవులు నిర్వహించడంతో పాటు ప్రజాస్వామ్య వ్యవస్థలో ఆళ్ల నానికి ఒక క్రెడిబిలిటీ ఉంది. ఆ క్రెడిబిలిటీని కూడా పార్టీకి ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఆయన తీసుకోవాలని తెలుగుదేశం పార్టీ అధిష్టానం తీసుకుంది. రానున్న ఎన్నికల్లో స్థానిక సంస్థలు కానీ ఇతరత్ర అంశాల్లో కానీ ఆయన కీలక భూమిక పోషించే అవకాశం కనబడుతుంది కాబట్టి భవిష్యత్ కాలంలో ఆళ్ల నానికి పెద్ద ప్రాధాన్యత ఇచ్చే అవకాశం కూడా చాలా స్పష్టంగా తెలుస్తుంది. దీనితో పాటుగా ఏదైతే ఆళ్ల నానితో పాటు రాష్ట్రంలో ఏ నాయకుడు కూడా చేయలేని విధంగా alla nani వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళిపోయినప్పుడు కార్పొరేటర్లతో పాటు వివిధ వర్గాలకు సంబంధించిన ఎన్డీఏ కూటమి ఏదైతే కూటమి నేతలు ఉన్నారో వారందరూ కూడా ఎక్కడా ఇబ్బందులు లేకుండా వారందరినీ కూడా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టీడీపీలోకి తీసుకురావడం జరిగింది. ఈ రోజు ఏలూరు మే కార్పొరేషన్ ఏలూరు మొత్తం కూడా ఆ alla nani చెప్పు చేతల్లోనే ఉన్న పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలో ఏలూరు జిల్లాలో అత్యంత కీలక నేతగా ఉన్నటువంటి alla nani తెలుగుదేశం పార్టీ కనుక గ్రీన్ సిగ్నల్ ఇచ్చి తీసుకోవడం వల్ల భవిష్యత్ కాలంలో ఏలూరు జిల్లాలో తిరుగులేని శక్తిగా తెలుగుదేశం పార్టీ ఆవిష్కరిస్తుంది. భవిష్యత్ కాలంలో అంటే ఏది ఏమైనప్పటికీ రెండు వేల ఇరవై నాలుగుకి ఇప్పటి నుంచే ముందస్తు వ్యూహంగానే చంద్రబాబు ఆలోచన విధానం చేస్తుంది. కాపు సామాజిక వర్గానికి దగ్గర తీసుకోవడంతో పాటు ఫేస్ వాల్యూ ఉన్న నాయకుడు, ఎక్కడ ఇబ్బందులు వివాదరహితుడు, ఎక్కడ కూడా అవినీతి ఆరోపణలు లేనటువంటి alla nani కనుక ప్రాధాన్యత ఇస్తే ఖచ్చితంగా ఆ భవిష్యత్ కాలం బాగుంటుందని తెలుగుదేశం పార్టీ ఆలోచన చేస్తుంది. అదే విధంగా alla nani, ఆళ్ల కాళీకృష్ణ అనే విధంగా అంటే ఒక సామాజిక వర్గంతో పాటు కొంత భక్తి భావం కలిగిన కుటుంబం కావడంతో వారందరూ కూడా ప్రాధాన్యత వాళ్ళు చేస్తున్నారు. alla nani వెళ్ళిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏలూరు జిల్లాలో రోజు రోజుకు క్షీణించే పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికీ కూడా alla nani తర్వాత ఆ ప్లేస్ ను రీప్లేస్ చేసే నాయకులు కానీ, ద్వితీయ శ్రేణి నాయకులు కానీ ఆ పార్టీకి దగ్గర కాలేదు. భవిష్యత్ కాలంలో కొల్లేరు పరిసర ప్రాంతాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోలుకోకుండా చేయాలంటే ఖచ్చితంగా ఆళ్ల నానికి గ్రీన్ బ్యాట్ పూర్తిగా రెడ్ కార్పెట్ స్వాగతం పలకాలని టీడీపీ భావిస్తుంది. ఆ భావంలో భాగంగానే నేడు చంద్రబాబు సమక్షంలో alla nani టీడీపీ తీర్థం తీసుకోబోతున్నారు. ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్లో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రాజకీయాలు చాలా హాట్ హాట్ గా కొనసాగుతున్నాయి.